అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు Sri Vinayaka Foundation టీం ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల మాదిరి కానీ ఈ సంవత్సరం కానీ పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి మొదలవుతున్నాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కానీ మన దాతల సహకారంతో కొన్ని స్కూళ్ళు మనము విజిట్ చేసి, ప్రభుత్వ స్కూల్ విజిట్ చేసి అక్కడ ఉన్న పిల్లవాళ్ళందరికీ పదవ తరగతి పరీక్షలకు అవసరమయ్యే అంటే ప్యాడు, పరీక్షల అవసరం మిగతా సామాగ్రి అని మనం ఉచితంగా అందజేస్తున్నాం. ఈ సంవత్సరం కానీ కొన్ని స్కూళ్ళు అందజేస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి మన సహాయం ఛార్జ్ వచ్చేసి బండికల్లు శ్రీనివాసరావు గారి సహాయం చేసే సహ- సహాయంతో మనము రెండు స్కూల్లో ఫస్ట్ ఈ రోజు మనం స్టార్ట్ చేసాము. ఈ స్కూల్లో దువ్వూరు పుల్లారెడ్డిపేట దగ్గర స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇస్తున్నాము. ఆ బండికల్లు శ్రీనివాసరావు గారికి ఆ భగవంతుడు ఆయుస్సు ఆరోగ్యాలు కలిగించాలని, నిరంతరం ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో సపోర్ట్ చేయాలని కోరుకున్నాను. అలాగే ఈ అవకాశం మాకు అందించే స్కూల్ యాజమాన్యానికి, హెడ్ మాస్టర్ గారికి, మిగతా టీచర్లందరికీ Sri Vinayaka Foundation తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇది పెద్ద చిన్న పెద్ద సాయం కాదు, చిన్న సాయము. విద్యార్థులందరూ ఈ వినియోగించుకొని మంచి పరీక్ష బాగా సంతోషంగా రాసి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. అలాగే స్కూల్ యాజమాన్యానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.